ఎల్జీ న్యూస్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
జూన్ ఆరో తారీఖు ఎప్పుడండి?
నమస్కారం. రెండు మూడు విషయాలు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడడానికి మిమ్మల్ని అందరినీ కూడా కలవడం జరిగింది. ఏదైతే గత నెలలో ఏర్పాటు చేసినటువంటి పాత్రికేయ సమావేశంలో మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే భీమవరం ప్రభుత్వ ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ యూనిట్గా అనే దాని గురించి ఇప్పుడు ఓవరాల్గా నాకు అప్పటికే నాకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు వెంటనే మంజూరు చేస్తూ నాకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఏదైతే ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ అనేటువంటి గ్రాంటు కేంద్ర ప్రభుత్వం నుండి కోటి పద్దెనిమిది లక్షల నూట నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది కేంద్రం నుండి. అందులో భాగంగా నేను నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలని రాష్ట్రంలో ఐదు చోట్ల ఈ క్రిటికల్ కేర్ బెడ్స్ యూనిట్స్ని ప్రారంభించాలని నిర్ణయించడం, మనం కూడా ఢిల్లీలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారితో భీమవరం ప్రాంతాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరిన కారణంగా ఢిల్లీలోనే నేను లెటర్ తయారు చేసి డిసెంబర్ పదవ తారీఖున సత్యకుమార్ గారు ఢిల్లీ వచ్చి కేంద్ర ఆరోగ్య మంత్రిని కలిసినటువంటి సందర్భంలో ఈ పథకం గురించి తెలుసుకుని నేను కూడా భీమవరానికి కావాలని రిక్వెస్ట్ చేయడం, ఆ తరువాతి కాలంలో సత్యకుమార్ గారు ఆ తండ్రి గారు పోయినటువంటి సందర్భంలో ఇంటికి వచ్చినటువంటి సందర్భంలో నేజడం శాసనసభ్యులు అంజిబాబు గారు మళ్ళీ ఆయన కోరడం, రాష్ట్రంలో ఏర్పాటు చేసేటువంటి ఐదు ప్రాంతాల్లో భీమవరాన్ని పరిగణలోకి తీసుకుని ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు యాభై బెడ్స్ దీని కింద ఏర్పాటు చేస్తారు. ఇది నర్సాపురం పార్లమెంటుకి, నర్సాపురం పశ్చిమ గోదావరి జిల్లాకి చాలా అవసరం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, కారణం ఏంటంటే ఏదైతే క్రిటికల్ ఇష్యూస్ ఉన్నాయో ఈవేళ ఈ జిల్లాలో ఏమైనా అటువంటి సంఘటనలు జరిగినటువంటి సందర్భంలో ఏలూరు తప్పించి మనకేమీ వేరే ఆల్టర్నేటివ్ లేదు. పక్కన ఉన్న పక్కన ఉన్న జిల్లా ఏలూరు వెళ్ళాలంటే దాదాపు ఒక తణుకు, తాడేపల్లిగూడెం సంబంధించి కంఫర్ట్ ఉంటుంది తప్పించి భీమవరం అసెంబ్లీ కానీ, నర్సాపురం అసెంబ్లీ కానీ, పాలకొల్లు అసెంబ్లీ కానీ, ఆచంట అసెంబ్లీ కానీ, ఉండి నుంచి కానీ వెళ్ళాలంటే అరవై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు, ఎనభై కిలోమీటర్లు వచ్చేటువంటి పరిస్థితి. రెండు గంటలు దాదాపుగా సమయం పెట్టేటువంటి పరిస్థితి, రెండున్నర గంటలు ఇప్పుడు ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కారణంగా. మరి ఈవేళ భీమవరంలో ఏదైతే క్రిటికల్ కేర్ యూనిట్ యాభై పడకల గాను వచ్చినటువంటి నిధులతో యాభై బెడ్స్, ఫిఫ్టీ బెడ్స్ ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, మన జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా అత్యంత అవసరం అనేటువంటి విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈవేళ మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి కూడా నర్సాపురం, పాలకొల్లు, లేకపోతే పక్కన ఉన్న ఉండి, ఆచంట, తాడేపల్లిగూడెం, తణుకు అన్ని పది కిలోమీటర్ల నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల లోపు మ్యాక్సిమం భీమవరం రావాలంటే. ఉండి లోకల్ మనకి పాలకొల్లు నుంచి ఒక అరగంట, నర్సాపురం నుంచి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్, తాడేపల్లిగూడెం నుంచి వన్ అవర్ మహా అయితే, తణుకు నుంచి వన్ అవర్. అందరూ కూడా అత్యవసరంగా ఎమర్జెన్సీ కేసెస్ ఏవైతున్నాయో వాటిని ఏలూరు వరకు వెళ్ళ వెళ్ళవలసినటువంటి అవసరం లేకుండా దాదాపు అందరూ కూడా ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు మ్యాక్సిమం రేంజ్లో మనం భీమవరంలో ఉంటాం. కాబట్టి దీనితో మన భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించి ఈ పార్లమెంట్లో అత్యవసర కేసులకు సంబంధించి పేషెంట్లకి అందరికీ కూడా ఇది పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం. దానికి ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు విడుదల చేయడం, ఏప్రిల్ నెలలోనే దానికి శంకుస్థాపన కూడా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలనేటువంటి ఆలోచనతో తెలియజేయడం జరుగుతాను. అదేవిధంగా మన గతంలో ఏదైతే నర్సాపూర్ పార్లమెంట్లో మన జిల్లాలో మూడు రైల్వే స్టేషన్ల ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అమృత్ భారత్ స్టేషన్స్ ఉన్నాయో, అమృత్ భారత్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో మన పార్లమెంట్లో భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడానికి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం జరిగింది. వాటి పనులు చురుకుగా కొనసాగుతున్నాయనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దానిలో రివ్యూ జరిగింది. దాదాపు భీమవరం స్టేషన్లో యాభై శాతం పనులు పూర్తయ్యాయి. ఇంకా అదనంగా కూడా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే భీమవరానికి స్టేషన్కి మరింత వేళ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఒత్తిడి ఉంటుంది, దాని మీద కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి కాదు దేశంలో అన్ని చోట్ల కూడా ఒక పాలసీ డెసిషన్ ఏదైతే కరోనాలో కొన్ని రైల్స్ ఆపేయడం జరిగింది. అంటే కరోనా అనంతరం కూడా హాల్స్ హాల్స్ చాలా చోట తీసివేశారు. అంటే కరోనా సందర్భంగా తర్వాత కూడా చాలా చోట్ల ఆ హాల్స్ ఏవైతే ఉన్నాయో అవి పునరుద్ధరించబడలేదు. కొన్ని చోట్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా కనపడతా ఉంది. రైల్వేకి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి ప్రతిపాదనలు నేను అనేక సార్లు డిఆర్ఎం స్థాయిలో, జెడ్ఎం స్థాయిలో హైదరాబాద్లో రైల్వే మంత్రి గారిని కలిశాను. అనేక ప్రపోజల్స్ అలాగే హాల్స్ మీద విజ్ఞాపనలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి దశలో ఉన్నాయి. అదేవిధంగా వందే భారత్ ట్రైన్స్ విషయంలో టెక్నికల్గా మనకు ఉన్నటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి.
పైగా రైల్వేలో ఏ ప్రపోజల్ ఉండాలన్నా రైల్వే బోర్డు వరకు అనుమతి కోసం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఒక విజయవాడలోనో హైదరాబాద్లోనో అయ్యేటువంటి పరిస్థితి. పైగా మనకున్నటువంటి ఇష్యూస్ ఏవైతున్నాయో వందే భారత్ల విషయంలో, ఈ కొత్త హాల్స్ విషయంలో గతంలో ఉండేవి. చాలా ట్రైన్స్కి సౌత్ సెంట్రల్ రైల్వేతో మాట్లాడాలా, ఈస్ట్ కోస్ట్ రైల్వేతో మాట్లాడాలా, రకరకాల అంటే రెండు జోన్స్తో కలిపి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు మద్రాసు నుంచి వచ్చేటువంటి, చెన్నై నుంచి వచ్చేటువంటి వందే భారత్ ఉంది, రెండు రైల్వే జోన్లకు సంబంధించి రైల్వే జోన్లకు సంబంధించినటువంటి విషయం. అదేవిధంగా మనకు అనేక విషయాలు, వారణాసి ట్రైన్ అడిగాం, అత్తిల్లో చాలా ట్రైన్స్ హాల్స్ తీసేశారు, express trains express trains halts పెట్టాం. అదేవిధంగా వీరవాసరాన్ని నాగర్ సోయల్ ఎక్స్ప్రెస్ హాల్ట్ అడిగాం. అలాగే తాడేపల్లిగూడాన్ని హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వందే భారత్ హాల్ట్ అడిగాం. ఫీజిబిలిటీ రిపోర్ట్స్ అనుకూలంగా రాయించడం జరిగింది, అధికారులతో మాట్లాడటం జరిగింది, పదే పదే కలవడం జరిగింది. సీనియర్ రిటైర్డ్, ఒక నాలుగు నెలల క్రితం రిటైర్ అయినటువంటి ఒక senior I R S officer, Indian Railway Service officer Shri Nagya Naik అనేటువంటి వాడిని నేను కేవలం రైల్వే వ్యవహారాలు చూడడం కోసం నేను ఈ జిల్లాకి ఆయన అపాయింట్ చేశాను. ఎక్కడ ఏ ట్రాఫిక్, రైల్వే హాల్స్ పెరగాలంటే ట్రాఫిక్ చూసుకుంటారు. అదే టైంకి ట్రాక్స్ ఎక్కడ అడ్జస్ట్ అవుతాయి, ఎలాగ అడ్జస్ట్ అవుతాయి, ఇవన్నీ ఉంటాయి రైల్వేలో. మనం రోడ్డు మీద బస్సులో అవి తప్పించుకుని వెళ్ళినట్టు వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి ట్రాక్స్ అవైలబిలిటీ ఉండాలి, ట్రాఫిక్ చూసుకోవాలి. నేను అపాయింట్ చేసినటువంటి నాగ్యా నాయక్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ సౌత్ సెంట్రల్ రైల్వేకి ట్రాఫిక్ హెడ్గా పనిచేశారు ట్రాఫిక్ హెడ్గా పనిచేశారు. సో ఆయన్ని వీటి గురించి కేవలం రైల్వే వ్యవహారాలు ఈ జిల్లాకి పార్లమెంట్కి సంబంధించి వ్యవహారాలు చూడడానికి నిర్ణయించడం జరిగింది. అలాగే ఏదైతే గతంలో వందే భారత్ రైల్వే స్టేషన్స్కి వచ్చినాయో నరసాపురానికి ఇరవై ఐదు కోట్లు, తాడేపల్లిగూడానికి ఇరవై ఏడు కోట్లు, భీమవరానికి ముప్పై రెండు కోట్లు, వాటన్నిటి పనులు కూడా చురుగ్గా కొనసాగుతున్నాయి. కాబట్టి రైల్వేలకు సంబంధించి అతి త్వరలోనే ఈ పార్లమెంట్లో చక్కటి పురోగతి ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా N H one sixty five నిన్న మొన్న కూడా దాని మీద మీటింగ్స్, కొంత ప్రెస్కి ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చిందో లేదా అనేది నాకు అవగాహన లేదు. ఇప్పుడు railway N H one sixty five కానీ ఇతర ఎన్హెచ్లకు కానీ సంబంధించి కొన్ని కొత్త విధి విధానాలు రావడం జరిగింది. ఒక అలైన్మెంట్ని ఫైనల్ చేయాలి అంటే ఆ అలైన్మెంట్ని ఫైనల్ అయినందువల్ల దానికి కనెక్టివిటీ ఎంత మేరకు ఉంది అనేటువంటి విషయం, ట్రాఫిక్ వేరు, అయ్యేటువంటి అలైన్మెంట్ కూడా కనెక్టివిటీ లేకపోతే ఆ రోడ్డు నిరుపయోగంగా ఉంటుంది. ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది, వన్ సిక్స్టీ ఫైవ్ వెళ్ళాలంటే దాని కనెక్టివిటీ బాగుండాలి. మేజర్ ఇండస్ట్రియల్ హబ్స్ ఏవైతున్నాయో, లేకపోతే ఎడ్యుకేషనల్ హబ్స్ ఏవైతున్నాయో, లేకపోతే ఆక్వాకి సంబంధించి హబ్స్ ఏవైతున్నాయో, వీటన్నిటికీ ఎలాగా కనెక్టివిటీ ఉండాలి అనే దాని మీద దాని తాలూకు ట్రాఫిక్ సంబంధించి సర్వే చేయాలి. పిఎం గతిశక్తి అనేది ఏదైతే ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు పిఎం గతిశక్తిని కూడా ఇన్వాల్వ్ చేశారు. పిఎం గతిశక్తికి సంబంధించి మళ్ళీ ఒక సర్వే చేసి రిపోర్ట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం. అలైన్మెంట్స్ వల్ల ఎంతవరకు ఉపయోగం ఉందని సో మొన్న రైల్వే అధికారులతో, నిన్న పిఎం గతిశక్తి గతిశక్తికి సంబంధించి సెక్రటరీ, జాయింట్ సెక్రటరీలతో ఢిల్లీలోని నా కార్యాలయానికి పిలిపించుకుని రైల్వే ఉన్నతాధికారులని చర్చించడం జరిగింది. వన్ సిక్స్టీ ఫైవ్కి సంబంధించి ఏ విధమైనటువంటి అభ్యంతరాలు ఉండడానికి వీల్లేదు. ఇది దాదాపు పన్నెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉండిపోయినటువంటి ప్రాజెక్టు. కోర్టు కేసుల కారణంగా కొంతమంది ప్రయత్నాల వల్ల కానివ్వండి, పిఎం గతిశక్తికి సంబంధించి విధి విధానాలు ఏవైతున్నాయో వాటిని కూడా సంతృప్తిపరచాల్సినటువంటి అవసరం ఉంది. నేను దీనికి సంబంధించి ఒక డీటెయిల్ రిపోర్ట్ తయారు చేసి నిన్ననే పిఎం గతిశక్తి అధికారులకు, నేషనల్ హైవేస్ అధికారులకు, నేషనల్ హైవేకి సంబంధించి అందరు ఉన్నతాధికారులు, అలాగే పిఎం గతిశక్తికి సంబంధించి అందరూ ఉన్నతాధికారులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏమైనా ఇబ్బందులు కూడా లేకుండా ఆ రోడ్డు నిర్మాణం విషయం కానీ, అలైన్మెంట్ విషయం కానీ, ల్యాండ్ ఎక్విజిషన్ విషయం కానీ త్వరలోనే ప్రారంభమవుతాయని విషయం ఒక ఆశాభావం నాకైతే ఉన్నది. దీనికి సంబంధించి అధికారులతో పూర్తిగా కొత్త విధి విధానాలు వచ్చినాయి. నేషనల్ హైవేస్ కొత్తగా ప్రవేశపెట్టారు. అంటే కొన్ని నేషనల్ హైవేస్ వల్ల పెద్దగా ఉపయోగం కలగడం లేదు, అనుకున్నంత ట్రాఫిక్ ఉండడం లేదు, కోట్లాది రూపాయలు కోట్లు ఖర్చు పెట్టి అనేటువంటి ఒక ఆలోచన. బైపాస్లు కూడా సరైనటువంటి ఏరియాలో రాక రాకపోవడం వల్ల కొన్ని చోట్ల నిరుపయోగంగా ఉన్నటువంటి విషయాన్ని నా దృష్టిలో పెట్టడం జరిగింది. ఒక చోట నుంచి బైపాస్ వెళ్ళిందంటే, ఇప్పుడు భీమవరం బైపాస్ ఒక చోట నుంచి వెళ్ళిందంటే బైస్కాల్ బై బైపాస్కి భీమవరం పట్టణ వాసులు చేరుకోవాలంటే దాని తాలూకు పరిస్థితులు కూడా అధ్యయనం చేయాలి. బైపాస్ కనెక్టివిటీ ఉండాలి. సపోజ్ అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి సరైనటువంటి కనెక్టివిటీ దాదాపు ఎటు బైపాస్ ఇటు మూడున్నర నాలుగు కిలోమీటర్లు, అదే టూ లైన్ ఒక ఫోర్ లైన్ కాకపోయినా అట్లీస్ట్ టూ లైన్ పక్కాగా వెళ్ళకపోతే బైపాస్ కనెక్టివిటీ ఉంటుంది. కాబట్టి బైపాస్ నిరుపయోగంగా మారిపోతాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో పిఎం గతిశక్తిని కూడా నేషనల్ హైవేస్తో పాటు పిఎం గతిశక్తిని కూడా వారి తాలూకు నివేదిక ఇవ్వాలని నేషనల్ హైవేలో కొత్త విధానాన్ని రూపొందించడం వల్ల కొంచెం ఆ పనులు కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇకపోతే సిఎస్ఆర్కి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధికంగా సిఎస్ఆర్ నిధులు వచ్చినటువంటి నియోజకవర్గం నర్సాపురం పార్లమెంట్. ఎనిమిదిన్నర కోట్లు రిలీజ్ చేస్తూ కలెక్టర్ గారికి ఉత్తర్వులు రావడం జరిగింది. ఎక్కడ ఏ పనులు నిమిత్తం అనేటువంటి విషయం. రాబోయేటువంటి వారం పది రోజుల్లో మరో పదిహేను కోట్లకి దాదాపుగా ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. అవి కూడా అనుమతుల కోసం చివరి దశలో ఉన్నాయి. కాబట్టి ఏదైతే విషయాలు ఉన్నాయో అందరికీ చెప్పాలనేటువంటి కారణంగా ప్రజలందరికీ తెలియజేయాలి. నాకు నాలుగో తారీఖు వరకు పార్లమెంట్ ఉంది. ఇవాళ దిశ మీటింగ్. దిశ మీటింగ్ అంటే జిల్లా లెవెల్లో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఢిల్లీ ఢిల్లీ నుంచి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఏ స్థాయిలో వినియోగిస్తున్నారు, సక్రమంగా వినియోగపడుతున్నాయా లేదా, లేకపోతే ఏ విధంగా గ్రాంట్లు మరుగున పడిపోతున్నాయా అనేటువంటి విషయ విషయాల మీద పార్లమెంట్ సభ్యుడు అధ్యక్షుడిగా, లోక్సభ సభ్యుడు అధ్యక్షుడిగా అధ్యక్షతన, అలాగే రాజ్యసభ సభ్యులు ఉంటే రాజ్యసభ సభ్యులు మాకు సహాయకారిగా ఉంటూ ఎమ్మెల్యేలు ఎంపీలని అందరినీ పిలిచి అధికారుల్ని దాదాపు ముప్పై ఆరు శాఖలు ఉన్నాయి, ముప్పై ఆరు శాఖలు కూడా విధిగా హాజరు కావాలి. అధికారిని పిలిచి రివ్యూ చేసేటువంటి మీటింగు దిశ. ఏ ఇన్ఫర్మేషన్ అయినా అభివృద్ధి కార్యక్రమాలను సమీక్షించేటువంటి అధికారం ఈ దిశ కమిటీకి ఉంది. కాబట్టి వేళ ఆ దిశ కమిటీ మీటింగు మన బివి రాజు గారి కాలేజీలో యాక్చువల్గా మనం టూ డేస్ బ్యాక్ మనం ఒక డేట్ అనుకున్నాం గతంలో, కలెక్టర్స్ మీటింగ్ ఉండడం వల్ల, నేను ఢిల్లీలో పనులు ఉండడం వల్ల ఇవాళ ఈ మీటింగ్ కోసమే నేను ఢిల్లీ రావడం జరిగింది. దిశ మీటింగ్ తర్వాత కూడా కొన్ని శాఖల మీద నేను అధ్యయనం చేసి రివ్యూ చేసి తర్వాత విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
క్రిటికల్ కేర్ ఎక్కడ శంకుస్థాపన పాత హాస్పిటల్.
ప్లేస్ మీద ఆర్డర్లో ప్లేస్ ఎవరు కానీ మోరల్గా మాట్లాడుకున్నప్పుడు అంతకు మించి ఇది ఇది టైట్ కదా. ఇక్కడ డయాలసిస్ సెంటర్ అయ్యి వీలైతే ఇక్కడ ఇక్కడ ప్లాన్ చేసి డయాలసిస్ సెంటర్ కూడా మనం ఒక టూ క్రోర్స్ సిఎస్ఆర్ సరే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి అది అక్కడ మొదలెట్టాలి అంటే డయాలసిస్ సెంటర్కి ఇదే బెటర్ కదా, టౌన్లో కొంచెం అందుబాటులో ఉంది, ఒక ఫ్లోర్ సరిపోతుంది డయాలసిస్.
కార్యక్రమం ఉంటుందండి. ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు క్రిటికల్ కేర్ సెంటర్
దానికి నెక్స్ట్ మంత్ హెల్త్ మినిస్టర్ గారు వస్తారు, శంకుస్థాపన కార్యక్రమం డేట్ మనం ఫైనల్ చేయమన్నారు.
ఉందండి.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారితో కూర్చుని డేట్ ఫైనల్ చేసాక దాని శంకుస్థాపన కార్యక్రమం.
ఇప్పుడు నాగర్సూర్ అది స్టాప్ వచ్చేసిందండి.
లేదు లేదు ఉన్నాయన్నీ రై రైల్వే బోర్డుకి వెళ్ళి వందే భారత్ కూడా వందే భారత్ మనం నర్సాపురం వరకు ప్లాన్ చేస్తున్నాం, భీమవరం కాకుండా.
వందే భారత్ విశాఖపట్నం నుంచి
అంటే అదేం లేదు ఇబ్బంది, అక్కడ ఇంకా ఎర్లీగా బయలుదేరాలి. ఎక్కడ చెన్నైలో పొద్దున్న ఒక గంట ఎర్లీగా బయలుదేరాలి, రాత్రి ఒక గంట లేట్గా వెళ్ళాలి. అది నేషనల్ పాలసీ కదా. ఇప్పుడు పాటికి సీను
తాడేపల్లిగూడెం కూడా ఈ వందే భారత్ అవుతుందండి.
అదే ఇప్పుడు అది అది హైదరాబాద్ నుంచి వెళ్ళేది, అక్కడ కూడా ఈ రెండు కలిపే పెట్టాం మనం.
సార్, ఇప్పుడు ఎన్హెచ్
ఎవరండి
ఎన్హెచ్ సంబంధించి.
దాని మీద
నష్టపోవడం ఏంటి?
రైతులు రైతులు కానివ్వండి, రైతుల పొలాలు
కదా ఎట్లా
తమ వాల్యూస్ తగ్గిపోతున్నాయి.
ఇవన్నీ కూడా.
నాకు అర్థం అవ్వలేదా?
ఎన్హెచ్ మార్చుకోవడం వల్ల తమ భూమి వాల్యూ తగ్గిపోతుందని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు.
అసలు అవి అన్నీ చూద్దామంటున్నారు కదా అందరూ. మళ్ళీ కొత్తది నేను నేను రివర్స్లో అంటున్నాను. ఎన్హెచ్ మా పొలాల నుంచి వద్దు బాబు వెళ్ళిపోతాయంటే ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసాం.
కోర్టుకు వెళ్ళారు కదండి.
అన్ని చోట్ల స్టార్టింగ్లో ఒక రైల్వే ఫ్లైఓవర్ అవసరం అవుతుంది. ఇప్పుడు ఏదైతే అలైన్మెంట్ ఫైనల్ అయిందో అక్కడ అదొకటి నా ఐదిట్లకే ఉంటుంది కామన్గా. అది కాక మిగతా అలైన్ మూడు నాలుగు అలైన్మెంట్లో ఇంకొక మూడు రైల్వే ఫ్లైఓవర్స్ కావాలి. అనుకున్న అలైన్మెంట్లో అక్కడ ఒకటి తప్పించి అన్నిటితో పాటు ఇంకా నో రైల్వే ఫ్లైఓవర్. రైల్వే ఫ్లైఓవర్లో డబ్బుతో కూడిన పని అంటే డబ్బు ఓకే, డబ్బు మనం శాంక్షన్ చేయించవచ్చు. కానీ ఆ ఫ్లైఓవర్లు ఎన్ని సంవత్సరాలు పూర్తవుతాయి మీరు నేను ఉంటాము సొత్తాం కూడా డౌటే. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా పెడన, ఇప్పుడు అప్పుడే నా లోస నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఆ రోడ్డు వాడుతున్నాం మనం. ఇప్పటికి ఆ పెడన ఫ్లైఓవర్ అలాగే. ఇప్పుడు నేషనల్ హైవేస్ ఏమైనా ఏమైనా వచ్చేసిందంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఎక్కడన్నా నాకు తప్పనిసరి పరిస్థితుల్లో తప్పించి రైల్వే ఫ్లైఓవర్లు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది అనేటువంటి నిర్ణయానికి వచ్చి
మీరు కొత్తగా ప్రతిపాదించిన బైపాస్ లో ఎన్ని ఫ్లైఓవర్స్
నేను ప్రతిపాదించలే. వాళ్ళు సర్వేలు చేసుకున్న అలైన్మెంట్ మీరు రిస్క్ రాధాకృష్ణతో మాట్లాడాలంటే భయం. నేను నేను ప్రతిపాదించలే. కొన్ని చోట్ల మూడు వందలు పో పాత బైపాస్లు మూడు వందల ముప్పై ఇళ్ళు పోతున్నాయని కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు మిగతా వాటిలో కూడా వంద నూట రెండు ఇక్కడ ఒక ఇల్లు కూడా డిస్టర్బ్ అవ్వదు.
రోడ్ మ్యాప్ కూడా అయ్యి ఉండదు.
పని పని స్పీడ్గా అవుతుంది.
ఫ్లైఓవర్ ఎన్ని వస్తాయంటే ఎన్ని
ఇక్కడ లేవు ఫ్లైఓవర్లు రావని అక్కడ పెడుతున్నారు.
అసలు ఒకటి కూడా
అక్కడ దిగమర దగ్గర అక్కడ అక్కడ అందరికీ ఒకటి వస్తుంది, ఏ రూట్ అయినా వస్తుంది. అది మీకు అర్థమైందా? ఒకటే
గొలగమూడి పెన్నాడ ఎక్కడికి క్రాస్ అవ్వదు కదండి.
ఏంటో మూడు ఫ్లైఓవర్ల అవసరం ఈ అలైన్మెంట్లో ఉండదు. అది రైల్వే వాళ్ళు కంఫర్ట్. డబ్బులు వేల రైల్వే అవసరం అయితే ఇంకా వంద రెండు మూడు వందల కోట్లకి ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉంటుంది. కానీ సంవత్సరాల తరబడి పెండి పెండింగ్లో ఉండిపోతుంది. ఫ్లైఓవర్స్ అంటే అన్నీ. అదే ఇంకో విషయం చెప్పకపోయాను, అది ఉండిది సంబంధించి నేను గత రెండు నెలల క్రితం మీ అందరికీ చెప్పాను. నేను ఉండి మూడు కూటమి మీటింగ్ జరిగినప్పుడు కూడా ఉండి అసెంబ్లీది అక్కడ ఆ ఫంక్షన్లలో విఎస్ఎస్లో చెప్పా. అది త్వరలో ఒక నెల రోజుల్లో పనులు ప్రారంభించబడతాయి, రెండు నెలల్లో అది క్లియర్ చేస్తున్నాం. పాత కాంట్రాక్టర్ ప్రాబ్లం వచ్చింది, కోర్టుకి వెళ్ళాడు. అది కూడా మనం అనుకున్నట్టుగా నేను ఆ ప్రెస్ మీట్లో చెప్పాను, డయాస్ల మీద కూడా చెప్పాను. మనం అనుకున్నట్టుగా పనులు చాలా స్పీడ్గా.